కావలి నగర అధ్యక్షులు, పార్టీ రథసారథి కిరణ్ గారు, అదేవిధంగా కావలిలో సీనియర్ నాయకులు, మా అందరికీ సీనియర్లు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారి శ్రీ కందుకూరు సత్యం గారు, అదేవిధంగా సివిసి సత్యం గారు, అదేవిధంగా మాజీ మండలాధ్యక్షులు, టెలికాం బోర్డు సభ్యులు శ్రీ బ్రహ్మానందం గారు, అదేవిధంగా జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా సీనియర్ నాయకులు శ్రీ రంగారెడ్డి గారు, అదేవిధంగా మన ఈ స్థల దాత, కళ్యాణ మండపం దాత అయినటువంటి మన అమర వెంకట సుబ్బారావు గారు, బీజేపీ నాయకులు, ఎస్సీ మోర్చా అధ్యక్షులు మధు గారు, అదేవిధంగా మన వెంకటేశ్వర్లు గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మొట్టమొదటిగా మీకు, మీ కుటుంబ సభ్యులకు, ఇక్కడ ఉన్న వారందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మిత్రులారా, మన పార్టీ సంవిధాన్ గౌరవ్ అభియాన్ అనే కార్యక్రమం దేశం మొత్తం మీద తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు కావలి నగరంలో మనం అందరం కలిసి కూర్చోవడం జరిగింది. కారణం ఏంటంటే రాజ్యాంగం గురించి తెలుసుకోవాలని, రాజ్యాంగం మీద భారతీయ జనతా పార్టీకి ఉన్న అభిప్రాయం ఏమిటి, మిగతా రాజకీయ పార్టీలకు ఉన్న అభిప్రాయం ఏమిటి. మొట్టమొదటిగా ఈరోజు చాలా మన దేశానికే గౌరవప్రదమైన రోజు, మన దేశానికే గౌరవప్రదమైన రోజు. ఎందువల్లంటే రాజ్యాంగం ప్రజాస్వామ్యాన్ని, సమానత్వాన్ని, న్యాయాన్ని అందించింది. అదేవిధంగా బాధ్యతను, హక్కులను తెలియజేస్తుంది మనకి రాజ్యాంగం. వీటి ద్వారా తీసుకొని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా, అధ్యక్షుడిగా వ్యవహరించినప్పుడు చాలా సందర్భాల్లో అప్పటి యొక్క రాజ్యాంగంలో, రాజ్యాంగ సభలో చాలా వాడివేడిగా చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏవైతే దళిత, పీడిత, బహుజనులు, వెనుకబడిన తరగతుల వారి సంక్షేమం గురించి చాలా సందర్భాల్లో ఆయన చర్చలు సాగించారు. ఆయన ఆనాటి కాంగ్రెస్ ప్రముఖులు వినలేదు, కొన్ని చేసేశారు. ఆ సందర్భంగానే మనం కొన్నింటిలో ఇబ్బంది పడుతున్నాం. అందులో భాగంగానే త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆ రోజు ఆ రోజు ఆయన ప్రస్తావించారు. ఇది జాతి సమైక్యతకు భంగం వాటిల్లుతుంది కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని ఆ రోజు తెలియజేశారు. రాజ్యాంగం స్వేచ్ఛ సమానత్వాన్ని ఇచ్చింది, అన్ని దేశాల కంటే కూడా మన రాజ్యాంగం ప్రపంచానికే ఆదర్శంగా నిలిచింది. కారణం ఏంటంటే ఇప్పుడిప్పటికి కొన్ని రాజ్యాంగాల్లో మహిళలకు ఓటు హక్కు లేదు, ఇప్పుడు ఇప్పుడు మాత్రమే మహిళలకు ఓటు హక్కు కల్పించారు. కానీ మనం మొట్టమొదటే మహిళలకి ఓటు హక్కు కల్పించాం. అదేవిధంగా మహిళలకి సమానత్వాన్ని ఆ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రాజ్యాంగ సభలోనే అంబేద్కర్ గారు చర్చిస్తే ఆనాటి మహానాయకులు ఆ కాంగ్రెస్ నాయకులు ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా వెంటనే ఆయన ఆ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మంత్రి అయినప్పుడు, నలభై ఎనిమిది న్యాయశాఖ మంత్రి ఉన్నప్పుడు పట్టించుకోని కారణంగా ఆయన రిజైన్ చేయడం కూడా జరిగింది. మహిళలకి ఏదైతే ప్రోత్సాహం ఇవ్వాలో, మహిళల గురించి ఏదైతే మాట్లాడారో అది అవలంబించిన కారణంగా ఆయన మంత్రివర్గం నుంచి కూడా బయటకు రావాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మన రాజ్యాంగం గురించి భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్కి ఎట్లాంటి there is lot of difference, చాలా తేడా ఉంది. ఎందువల్లంటే వాళ్ళు రాజ్యాంగాన్ని వాళ్ళ యొక్క పార్టీ గురించి, వాళ్ళ యొక్క నాయకుల గురించి మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప ఈ దేశం గురించి, ఈ దేశ ప్రజల గురించి, ఈ దేశ ధర్మం గురించి ఏ రోజు కూడా రాజ్యాంగాన్ని వాళ్ళు ఉపయోగించలేదు. రాజ్యాంగాన్ని సరైన రీతిలో రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఆ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చేంత వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమేం చేసింది? ఉదాహరణకి మన యొక్క మూడు వందల యాభై అధికారాన్ని తీసుకుంటే దేశం మొత్తం మీద ఎన్ని రాష్ట్రాల్లో అది అధికార మార్పిడి చేసిందో, అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే అధికారం మార్చమని చెప్పి రాజ్యాంగంలో ఉంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంని మనోళ్ళే క్రియేట్ చేస్తారు, అది కాంగ్రెస్ వాళ్ళే క్రియేట్ చేస్తారు. ఉదాహరణకి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు law and order problem create చేసి, మొత్తం సమస్యలు క్రియేట్ చేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి అక్కడ మర్రి చెన్నారెడ్డిని పదవి నుంచి తప్పించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు అంటే సుమారుగా ఎనభై ఎనిమిది సార్లు రాజ్యాంగాన్ని ఒక రకంగా తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని అవహేళన మార్చి వాళ్ళ యొక్క స్వప్రయోజనాల కోసం దాన్ని ఉపయోగించుకుంది. మూడు వందల యాభై ఆరు అధికారాన్ని ఎనభై ఎనిమిది సార్లు కాంగ్రెస్ పార్టీ సవరణ చేసింది, ఉపయోగించుకుంది. అది ఎట్లా ఉపయోగించుకుందంటే వాళ్ళ పార్టీకి, వాళ్ళ నాయకులకు ఉపయోగించుకుంది, కానీ ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోలేదు. అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఆ రోజు చెప్పారు, అయినప్పటికీ వాళ్ళు వినలేదు. స్వయం ప్రతిని స్వయం ప్రతిపత్తిని ఆ రోజు ఇచ్చారు. దాని కారణంగా ఆ జమ్మూ కాశ్మీర్లో అశాంతి, అదేవిధంగా సమానత్వం లేకపోవడం, దాని యొక్క కారణం చాలా మందికి తెలుసు మనందరికీ. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ మనం ఏ ఒక సెంటు భూమి కూడా కొనడానికి లేదు, స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి లేదు. కాబట్టి ఆ పక్క నుంచి పాకిస్తాన్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు వాళ్ళు మాత్రం ఒకే ముస్లిం కాబట్టి ఆ పేరుతో అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని మన వాళ్ళ మీద అఘాయిత్యాలు, చాలా అన్యాయానికి గురయ్యేవాళ్ళు. సో ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు రాజ్యాంగం గురించి మనకు చెప్తారు. రాజ్యాంగం అంటే బీజేపీ వాళ్ళకి అవగాహన.
ఇంకా కూడా చాలామంది అపేక్షతలు ఉన్నప్పటికీ ప్రభుత్వం యొక్క కార్యక్రమం ఉన్నందువల్ల ఒక సమయం రాలేదు. నేను కూడా సకాలంలో రాలేకపోయానండి, క్షమించాలి. ఈరోజు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే తను ఆశించి రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారో దానికి అనుగుణంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, ఈ యొక్క దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పదకొండు సంవత్సరాలు, పదో సంవత్సరం పూర్తయి పదకొండవ సంవత్సరం ఈ యొక్క ఫలాలు ఈరోజు మనందరికీ అందుబాటులోకి వచ్చాయి. ఏవైతే ఎస్సీ వర్గీకరణ కావచ్చు, లేదు ఈ యొక్క గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క రాజ్యాంగ పుస్తకం ఒకటి పట్టుకొని రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గారి అధికారంలోకి వస్తే ఈ యొక్క ఎస్సీ ఎస్టీలు వీళ్ళందరికీ కూడా రిజర్వేషన్ తీసేస్తారు, ఈ దేశాన్ని స్వరూపమే మారుస్తారని చెప్పిన దౌర్భాగ్య పరిస్థితి వాళ్ళు. కానీ పదకొండు సంవత్సరాలుగా ఎలాంటి ఎక్కడా కూడా గతంలో అనేక రకాలుగా జరిగాయి. నిజంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన అరవై సంవత్సరాల్లో అభివృద్ధి జరగాల్సినంత జరగల, పేదలకు మరీ పేదలయ్యారు, ధనికులు మరీ ధనికులయ్యారు, ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి ఈరోజు నలభై ఐదు కోట్ల మంది పేదలుంటే ఈ యొక్క పదకొండు సంవత్సరాల పరిపాలనలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికాన్ని దాటి మధ్యతరగతికి వచ్చారంటే ఈ యొక్క ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు, దానికి ఆధారం డాక్టర్ బిఆర్ పట్టణ అధ్యక్షులు, ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షుడైనటువంటి మందా కిరణ్ కుమార్ గారికి, ఈరోజు ఈ యొక్క మధు మధు గారికి, వెంకటేశ్వర్లు, సివి శంకర్ గారికి, ఇక్కడ విచ్చేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం.
ఆ పార్లమెంట్లో అమిత్ షా గారు మాట్లాడేటప్పుడు భారత రాజ్యాంగం మీద మనకి విశ్వాసం లేదంట, అలాగనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద, ఆయన రాజ్యాంగం మీద మనకి విశ్వాసం లేదంట చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ రాజ్యాంగాన్ని గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం మనకు వచ్చింది. భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం మనం. భారత రాజ్యాంగంలో అనేక సవరణలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో పౌర పౌర చట్టం ఒకటి వచ్చింది, అది తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు? సిఏఏ. భారత రాజ్యాంగంలో అందరూ సమానంగా ఉండాల.
అందరికీ హక్కులు ఉండాలా, అందరికీ స్వేచ్ఛ ఉండాలా. ఇది అతిపెద్ద ప్రజాస్వామ్యం. ఈ అతిపెద్ద ప్రజాస్వామ్యంలో ఒకే చట్టం ఉండాలా. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒకే చట్టం అమలు చేయాలనే ఒక ఉద్దేశంతో రాజ్యాంగంలో మార్పులు తీసుకురావడం జరిగింది. ఆ రోజు మన దేశాన్ని ముక్కలు చెక్కలు చేసింది కాంగ్రెస్. ఒక పక్క కాశ్మీర్, ఒక కాశ్మీర్లో అల్లకల్లాలు సృష్టించింది, త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టింది, స్వయం ప్రతి అటానమ అటానమస్ని ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్న ప్రాంతాలనే విభజించి రకరకాలుగా ఇబ్బందులు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏమి చేసింది అని చెప్తున్నాం. ఈరోజు భారతదేశంలో భారత ప్రధాని మోడీ గారు వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేయటంలోనే అంత్యోదయ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అట్టడుగు వర్గాలకి అభివృద్ధి, ఆర్థిక స్వావలంబన కల్పించేదానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ యొక్క దేశంలో పుట్టి మనకు భారత రాజ్యాంగాన్ని అందించిన దానికి పంచతీర్థాలుగా మనం ఆయన పుట్టిన చోట, ఆయన మరణించిన చోట, ఆయన చదివిన చోట, ఇలా మనం ఐదు ప్రాంతాల్లో కూడా గుర్తించి తగిన గుర్తింపు గౌరవించడం జరిగింది. భారత రత్నని ఏర్పాటు చేయడం జరిగింది ఆయనకి. ఎక్కడా కాంగ్రెస్ ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా ప్రజలకి అవసరమైన ఏమీ చేయలే. రిజర్వేషన్లు అమలు చాలా సంఘటనలు ఉన్నాయి. కాంగ్రెస్ కాలం చెల్లింది. కాలం చెల్లిన కాంగ్రెస్ రాజీవ్ గాంధీ రాజ్యంలో ఆయన రానేరావురా మంచి రోజులు అని చెప్పాడు. అలాగనే ఈరోజు ప్రజలందరూ వ్యతిరేకించారు. ఆనాడు రాజీవ్ గాంధీ సోనియా గాంధీ సొగసుల కోసం సొమ్ము సిల్లాడు, మిజోరాంలో మిడతలతో చేతులు కలిపాడు. ఇందిరాగాంధీ తన స్వార్థం కోసం ఈ దేశాన్ని విచ్ఛిన్నకరంగా ఎమర్జెన్సీ ఏర్పాటు చేసింది. ఎక్కడా కూడా విమర్శించిన వాళ్ళందరినీ జైలుల్లో తొక్కించింది. అలా చాలా చాలా సంఘటనలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా భారత రాజ్యాంగాన్ని గురించి చాలా విషయాలు తెలుసుకోవాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టి యావత్ భారతదేశం భారతీయ జనతా పార్టీ సంవిధాన గౌరవ అభియాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని చదువుకోవాలా, తెలుసుకోవాలా, పీటికి చదవాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి మారుబోయిన శ్రీనివాసులు గారు వచ్చినారు. వారు మీకు అంబేద్కర్ ఈ విషయాన్ని మాట్లాడతారు. ఈ విషయాన్ని త్వరగా కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.